Siddipet జిల్లాలో ఒక్కో ఉద్యోగితో ఒక్కో మొక్కను నాటించే వినూత్న కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయ ఆవరణలో అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి మొక్కలు నాటారు. ఏక్ పేడ్ మాకే నామ్ పేరున ఒక మొక్క నాటి పెంచాలనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లాలో 13,900 మంది ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలిపారు. భవిష్యత్ తరాలకు ఆరోగ్యకర, ఆహ్లాదకర వాతావరణాన్ని అందించే ఉద్దేశంతో మొక్కల పెంపకాన్ని చేపట్టామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఉద్యోగులందరూ పాల్గొని మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
ఎంప్లాయీస్ అందరూ తలా ఒక మొక్క నాటండి. ఇంకొకటి ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళ మదర్ పేరుతోటి మొక్కలు నాటాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మదర్కి మనం ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము, భూదేవతకు కూడా మనం ఏమి ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేము. కేవలం నేచర్ని మనం కాపాడటం ద్వారా మాత్రమే మనం మన నేచర్ రుణం తీర్చుకోగలుగుతాము. కాబట్టి దానిలో భాగంగా మా ఎంప్లాయీస్ అందరం కూడా తలా ఒక మొక్క నాటాలని మేము ఇన్స్పైర్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా 15,000 మొక్కలు ఒకే రోజు నాటడం జరుగుతుంది. ఎంప్లాయీస్ అందరూ కూడా దీనిలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా భాగస్వామ్యం వహిస్తున్నారు.
ఏక్ పేడ్ మా కే నామ్ క్యాంపెయిన్ కిందికి మన జిల్లాలో వన్ మహోత్సవం ఆధ్వర్యంలో one employee one plant campaign start చేశాము. మా డిపార్ట్మెంట్లో 13,798 plus 1500 police department కలిపి అబౌవ్ 15,000 ఎంప్లాయీస్ ఇవాళ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనిలో మండల్ లెవెల్, విలేజ్ వరకు ఎంప్లాయీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. This is our small contribution to the mother earth, and we hope this will go forward in making people more aware of environment as well as health benefits of plantation.